Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇంద్రాదేవి కిచెన్లో వంట చేస్తూ ఉంటే తనకి స్వప్న హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇంతలోనే వేడి నూనె ఇంద్రాదేవి చేతిపై పడగానే అది చూసిన స్వప్న రాజునైతే పిలుస్తుంది. దాంతో ఇంట్లో అందరూ వస్తారు. అప్పుడే రాజ్ ఇంద్రాదేవి చేతికి ఆయింట్మెంట్ పూస్తూ, ఏంటిదంతా నానమ్మ, నేను చెప్పాను నువ్వు వినలేదు, ఇప్పుడు చూడు చెయ్యి ఎలా కాలిందో, అసలు ఇదంతా ఆ కళావతి వలనే అని చెప్పి కావ్యకైతే కాల్ చేస్తాడు. అప్పుడే చాలా కోపంగా రాజ్, నువ్వు చేసే ఏవేవో ప్లాన్స్ వలన మా ఇంట్లో అందరూ ఇబ్బంది పడుతున్నారు, ముఖ్యంగా మా తాతయ్య నానమ్మ ఇబ్బంది పడుతున్నారు అని చెప్తే ఏం జరిగింది అని అడుగుతుంది కావ్య. నిన్న రుద్రాణి అత్త ఏదో గొడవ చేసి శాంతని పనిలోకి రాకుండా చేసింది. ధాన్యలక్ష్మి పిన్ని తన వంట తనే చేసుకుంటోంది. ఇంట్లో పెద్దవాళ్ళను పట్టించుకునే వాళ్ళే లేకుండా పోయారు. మా మమ్మీ ఉంటే అందరినీ ఒక తాటిలో నడిపించేది. అసలు నీకు మా తాతయ్య నానమ్మపై ఏమాత్రం గౌరవం ఉన్నా వెంటనే మా మమ్మీని అక్కడి నుంచి పంపించు అని చెప్తే ఇంతలోనే అపర్ణ వచ్చి కావ్య దగ్గర నుంచి ఫోన్ తీసుకొని, ఏంటి ఏదో సొంత పెళ్ళానికి బాధ్యత గల మొగుడు ఆర్డర్స్ వేస్తున్నట్టు అలా ఆర్డర్స్ వేస్తున్నావు, నువ్వు చెప్పినంత మాత్రాన ఓ కావ్య నాతో చెప్తే నేను వస్తాననుకుంటున్నావా? ఏది ఏం జరిగినా సరే నేనైతే రాను, నేను రావాలి అంటే వచ్చి కావ్యం తీసుకువెళ్ళు, ఆ తర్వాత నేను వస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది అపర్ణ. అప్పుడే కావ్య, ఏంటత్తయ్య ఇదంతా, లేనిపోని పంతాలకు పోయి అందరినీ ఇబ్బంది పెడుతున్నాం, అసలు అందరికన్నా ఎక్కువగా ఇప్పుడు తాతయ్య అమ్మమ్మ గారు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు శాంత పనిలోకి రావట్లేదట, మీరు ఇంట్లో ఉంటే తాతయ్య గారు అమ్మమ్మ గారు ఇబ్బంది పడకుండా ఉంటారు కదా, వాళ్ళ బాగోగులు మీరు చూసుకునేవారు కదా, ఇప్పుడు చూడండి వాళ్ళిద్దరూ ఎంత ఇబ్బంది పడుతున్నారో. కొత్త పని మనిషి దొరికేంత వరకు ఇంట్లో అందరూ కావాలంటే బయట ఫుడ్ అయినా తిని బ్రతుకుతారు, కానీ అమ్మమ్మ తాతయ్య గారులకి అలా కుదరదు కదా అత్తయ్య, ఇప్పుడు ఎలా అని అంటే, నువ్వు చెప్పింది కూడా నిజమే కావ్య, అలా అని ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళిపోతే నా ప్రయత్నం అంతా వృధా అవుతుంది, అందుకే ఇక్కడి నుండే అత్తయ్య మామయ్యలకి ఇద్దరికి వంట చేసి బాక్స్ పట్టుకొని వెళ్ళు అని చెప్తే సరే అని చెప్పి వంటగదిలోకి వెళ్ళిపోతుంది కావ్య. అప్పుడే అపర్ణ ఇంద్రాదేవి కాల్ చేసి, అత్తయ్య మీకు మామయ్య గారికి కావ్య బాక్స్ తీసుకొని వస్తుంది, వచ్చిన కావ్యని అక్కడే పర్మనెంట్గా ఉండిపోయేలాగా రాజే తనను అక్కడ ఉంచేసేలాగా మీరు నేను చెప్పినట్టుగా ప్లాన్ జాగ్రత్తగా అమలు చేయండి అని చెప్పి ప్లాన్ చెప్పేస్తుంది అపర్ణ. ఇక కాసేపటికి కావ్య అయితే దుగ్గిరాల ఇంటికి వాళ్ళిద్దరికీ బాక్స్ తీసుకొని వెళ్తుంది. అప్పుడే రాజు పైనుంచి వస్తూ కావ్య రావడం చూస్తాడు. ఇంతలో ఇంట్లో అందరూ కూడా అక్కడికి వస్తారు. ఏంటి ఎలా వచ్చావు, అసలు నీకు ఇక్కడేం పని అని అడిగితే అప్పుడే ఇంద్రాదేవి, తను మా మనవరాల హోదాలో వచ్చింది అని అంటే, ఇంట్లో నుండి వెళ్ళిపోయిన వాళ్ళకి ఈ ఇంటితో సంబంధం ఏంటి తాతయ్య అని అడుగుతాడు రాజ్. కావ్యని నువ్వొద్దనుకున్నావేమో, కానీ కావ్య ఎప్పటికీ ఈ ఇంటి కోడలే, మా మనవరాలే, అయినా నువ్వెందుకు ఈ విషయంలో తలదూరుస్తున్నావు అని అడుగుతాడు సీతారామయ్య. అప్పుడే ఇంద్రాదేవి, ఇప్పటికే బాగా లేట్ అయింది కావ్య, అలాగే నీ చేతి వంట తిని చాలా రోజులు అయిపోయింది కూడా, నువ్వురా నాకు మీ తాతయ్య గారికి వడ్డించు అని అంటుంది. సరే అని చెప్పి ఇక కావ్య అయితే వీళ్ళకు భోజనం పెడుతుంది. రాజ్ ఇదంతా హాల్లో కూర్చొని చూస్తూ ఉంటాడు. అప్పుడే రుద్రాణి తన మనసులో, ఏంటి ఈ కావ్య వచ్చింది, ఒకవేళ తను ఇక్కడే పర్మనెంట్గా ఉండిపోదు కదా అని ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో కావ్య వాళ్ళ దగ్గరికి స్వప్న వస్తుంది. అప్పుడే కావ్య, అక్క మరి ఇంట్లో వాళ్ళందరి పరిస్థితి ఏంటి అని అంటే, రెస్టారెంట్ నుంచి ఫుడ్ ఆర్డర్ పెడతానని రాజ్ చెప్పాడు అని చెప్తుంది. అవసరం లేదని చెప్పక్క, నేను వంట చేస్తాను అని చెప్తుంది కావ్య. ఇంతలోనే హాల్లో నుండి ఆ మాట విన్న రాజ్, ఎవరు ఏం చెయ్యాల్సిన అవసరం లేదు, నేను రెస్టారెంట్ నుంచి ఫుడ్ ఆర్డర్ చేస్తున్నాను అని చెప్తాడు. ఇంతలోనే ప్రకాష్, సుభాష్ అందరూ అక్కడికి వచ్చి, ఎవర్రా చెప్పారు ఆ మాట అన్నది ఎవరు అసలు, నీకు కావాలనుకుంటే నువ్వు ఆర్డర్ పెట్టుకుని తిను, మాకు కావ్య చేతి వంట తినాలనుంది, అమ్మ కావ్య నువ్వు వంట చెయ్యి అని చెప్తారు. ఇంతలో కావ్య అయితే వంట మొదలు పెడుతుంది. ఇంతలో భోజనం చేసిన తర్వాత సీతారామయ్య, ఇంద్రాదేవి ఇద్దరు గార్డెన్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే రాజ్ అటుగా రావడం చూసి వీళ్ళ నాటకాన్ని అయితే మొదలు పెడతారు. ఇక ఇంద్రాదేవి, ఏంటి బావా ఇదంతా, మన ఇల్లు ఎందుకు ఇలా అయిపోతుందో నాకు అర్థం కావట్లేదు. ధాన్యలక్ష్మి వేరు కుంపటి పెట్టుకొని ఇంటి బాధ్యతలు అనేవి కనీసం పట్టించుకోకుండా అయిపోయింది. అపర్ణ ఏమో తన కొడుకు కోడల్ని కలపాలని ఏవో ప్రయత్నాలు చేస్తూ కనకం ఇంటికి వెళ్ళి కూర్చుంది. ఇప్పుడు అసలు మనిద్దరిని ఎవరు చూసుకుంటారు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. అసలే నీకు ఎప్పటికప్పుడు మెడిసిన్స్ కూడా ఉన్నాయి, అవన్నీ వేసుకోవాలంటే కరెక్ట్ టైంకి మంచి ఫుడ్ తినాలి, పైగా బయట ఫుడ్ అసలు మనకి సహించదు కదా బావా, ఇప్పుడు ఏం చేద్దాం అని అడిగితే, అదే నాకు అర్థం కావట్లేదు చిట్టి, అయితే బయట ఫుడ్ పడకపోవడం వలన మళ్ళీ నాకు ఏ అల్సరో లేకపోతే ఇంకేదో వస్తుంది అంతే కదా, మరి ఏం చేస్తాం, ఇదంతా అసలు రాజ్ వల్లనే కదా, రాజ్ గనక కావ్యం తీసుకొచ్చి ఇంట్లో ఉంచుంటే ఈ సమస్య లేకపోయేది కదా అని అంటాడు సీతారామయ్య. అప్పుడే రాజ్ ఆలోచిస్తూ ఉంటాడు, అసలు ఇప్పుడు నేనేం చేయాలి, తాతయ్య గారు అన్నట్టు బయట ఫుడ్ తినడం వలన మళ్ళీ ఆయనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం అయితే అప్పుడేం చేయాలి, ఈ కోపాలు పంతాలు అన్నీ పక్కన పెట్టి ముందు వెళ్ళి కావ్యతో మాట్లాడడం బెటర్ అని చెప్పి కావ్య దగ్గరకు వచ్చి నీతో మాట్లాడాలి అని అడిగితే, మీకు నాతో మాటలే ఉంటాయి, ఇంకా వంట ఏమేం చేయాలో చెప్తారా, అన్నీ చేస్తున్నా, ఇంకా ఏమైనా చేయాలంటే చెప్పేసి వెళ్ళిపోండి అని చెప్తుంది కావ్య. వెటకారించింది చాలు గాని నువ్వు మళ్ళీ మీ ఇంటికి వెళ్ళొద్దు అని చెప్తాడు రాజ్. దాంతో షాక్ అయి వెనక్కి తిరిగి రాజును చూస్తుంది కావ్య. ఏంటి అని అడిగితే, అవును నువ్వు విన్నది నిజమే, జరిగినవన్నీ పక్కన పెట్టి నువ్వు ఈ ఇంట్లోనే ఉండిపో కళావతి, మళ్ళీ మీ పుట్టింటికి వెళ్ళడం లాంటివైతే ఏం చెయ్యొద్దు అని చెప్తాడు. ఏంటి మీలో సడన్గా ఇంత మార్పు, మీరేనా ఈ మాట అంటుంది అని కావ్య అడిగితే, అప్పుడే రాజ్ తన మనసులో, తప్పుతుందా, తాతయ్య నానమ్మల కోసం ఈ ఇంట్లో ఉండమంటే ఇది అంతకంతకి తాడెక్కి కూర్చుంటుంది అని మనసులో అనుకొని, అవును కళావతి, చేసిన తప్పు తెలిసొచ్చింది, అందుకే నువ్వు ఇక్కడే ఉండిపో, నేను వెళ్ళి మమ్మీని తీసుకొస్తాను అని చెప్పి రాజ్ అయితే కనకం ఇంటికి వెళ్ళి అపర్ణను తీసుకొని వచ్చేస్తాడు. దాంతో రుద్రానికైతే పెద్ద షాకే తగులుతుంది. Thanks for watching.